హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మా ఇంట్లో పెరుగు మీద మేగడ తీసి వెన్న తయారు చేసి నెయ్యి కాచే విధానం చూపించాలనుకుంటున్నానండి మీకైతే. మేము ఇలా వెన్న తీసినప్పుడల్లా స్వామివారికి కొద్దిగా నైవేద్యం చేసుకుంటామండి. ఆ నైవేద్యాన్ని మేమే స్వీకరిస్తాం. వెన్న కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారు కదండి, వెన్న తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా అయితే మనం పాలు కాచి చల్లార్చిన తర్వాత తోడు పెట్టుకుంటాం కదండి ముందు రోజు రాత్రి. ఉదయాన్నే లేచిన తర్వాత మేగడంతా పైకి సెపరేట్గా వస్తుంది కాబట్టి మేగడంతా తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను నేనైతే. అది ఈరోజు తీస్తున్నానండి ఇవి. ఇలా వారం రోజుల తర్వాత ఇదంతా ఒక బౌల్లో తీసుకుని ఇలా మజ్జిగ కవ్వంతో చిలుక్కుంటాం, కొద్దిగా వాటర్ వేసి. ఇప్పుడైతే వేరే వేరే పద్ధతిలో చేస్తున్నారండి వెన్న తీయటం. నేనైతే ఇలాగే చేస్తాను. వెన్న అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ వెన్న తినిపించడం వల్ల ఆరోగ్యానికి మంచిదండి. వాళ్ళు తినే ఆహారంలో కానీ వీటితో వాళ్ళు ఆహార పదార్థాలు తయారు చేసుకోవచ్చు చిన్నపిల్లలకు కూడా. చాలా మంచిదండి వెన్నతోటి. బయట కొనేవంతా కల్తీ కదండి ఇప్పుడు. వీలైనంత వరకు మనమే చేసుకోవటం మంచిదండి ఆరోగ్యానికి. చూసారు కదండి, వెన్న వచ్చేసింది. మజ్జిగ నుంచి సెపరేట్ అయిన వెన్న చేత్తో శుభ్రంగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చలికాలంలో చేతులు పొడిబారినట్టు పెదాలు పగుళ్ళు అవి వస్తాయి కదండి. కొంచెం వెన్న తీసుకుని పెదాలకు రాసుకున్నా కూడా మంచిదండి. చూసారు కదండి, వెన్నంతా పక్కకు పెట్టుకుంటున్నాం. ఈ వెన్ననైతే 4-5 సార్లు వరకు కడగాలండి చేత్తో పిసికి. ఎందుకంటే మజ్జిగ వాటర్ పోయేంత వరకు, తెల్ల నీళ్ళు వచ్చేంత వరకు శుభ్రం చేసుకోవాలి వెన్న కాసే ముందు. అప్పుడే మీకు నెయ్యి కమ్మటి వాసన వస్తుంది. చూసారు కదండి, ఇలాగా స్టవ్ వెలిగించి ఇలా బాగా మరిగించుకోవాలండి చిన్న మంట మీద. నురగంతా అణిగిన తర్వాత లాస్ట్కి మీకు కలర్ చేంజ్ అవుతుంది. ఇలా చల్లార్చిన తర్వాత ఒక బౌల్లోకి వడపోసుకోవాలండి. నెయ్యి మీకు కాగినప్పుడు స్మెల్ కూడా తెలుస్తుందండి, కమ్మటి వాసన వస్తుంది లాస్ట్కి వచ్చేసరికి, చిటపట్లన్నీ అణిగిపోయిన తర్వాత. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.